హాయ్ అండి, నమస్తే. నా పేరు ప్రవీణ్, మీరు చూస్తున్నారు prawin tv. సో మనతో పాటు ఉన్నాడు Imtiaz. So Narapuram peripherals main incharge అనుకోవచ్చు ఓ రకంగా. మనోడు ఎప్పటి నుంచో నరపురం స్టార్టింగ్ నుంచి వర్క్ చేస్తానే ఉన్నాడు అనమాట. సో సిస్టమ్స్ ఇక్కడ హోల్సేల్ గా అన్ని అవైలబుల్ ఉన్నాయి. సో మీరు ఎవరైనా సిస్టమ్ తీసుకోవాలంటే దానికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ ఇక్కడ ఈ అబ్బాయిని అడిగి తెలుసుకోవచ్చు. డిస్ప్లేలో లేదంటే డిస్క్రిప్షన్ లో కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, కాల్ చేసేయండి. సో లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్ళిపోదాం, పదండి. సో మా ఇప్పుడు ప్రజెంట్ గా సిస్టమ్స్ స్టార్టింగ్ రేంజ్ ఏమున్నాయి, హై రేంజ్ ఎంత ఉంది?
స్టార్టింగ్ రేంజ్ అంటే ఇప్పుడు మన దగ్గర i5 third generation, i5 second generation, i5 fourth generation, i3 fourth generation, i5 sixth generation అన్నీ ఉంటాయండి మా దగ్గర.
Okay ఓకే
ఇప్పుడు స్టార్టింగ్ అంటే 10,000 నుంచి ఇవ్వచ్చు. స్టార్టింగ్ 10,000 నుంచి మీకు అప్రాక్సిమేట్ అసెంబుల్డ్ వచ్చేసి 50,000 to 60,000 దాకా పోతుంది అసెంబుల్డ్.
ఓకే
మన దగ్గర i3 second generation నుంచి i5 13th generation వరకు ఉన్నాయి అవైలబుల్. ఇప్పుడు హై ఎండ్ డెస్క్టాప్ అంటే i7, i9, 13th generation, 12 generation అన్ని అవైలబుల్ ఉన్నాయి.
okay ఓకే.
ఇప్పుడు మనకి i3 second generation నుంచి i5 sixth or i5 seventh generation వరకు రెడీ ఉంటుంది మన దగ్గర. మీకు కావాలంటే ఒక 1 అవర్లో డెలివరీ ఇచ్చేస్తాం.
ఓ 1 అవర్లోనే అయిపోతుంది మొత్తం.
i3 third నుంచి i5 seventh వరకు 1 అవర్లో డెలివరీ ఇచ్చేస్తాం.
ఓకే. సో ఇప్పుడు మామూలుగా వచ్చేసేసి ఇప్పుడు నేను సాఫ్ట్వేర్ ఎంప్లాయీని అనుకో, సో ఇప్పుడు దాని తగ్గట్టు కాన్ఫిగరేషన్ ఇస్తారు లేకపోతే హై ఎండ్లోకి వెళ్ళిపోమంటారా ఇట్లా?
ఓకే, మీకు ఏ కాన్ఫిగరేషన్ కావాలంటే ఆ కాన్ఫిగరేషన్ ఇస్తాం.
ఓకే, ప్రొఫెషనల్ బేస్ చేసుకొని కూడా మీరు కాన్ఫిగరేషన్ సజెస్ట్ చేయగలుగుతారు. సజెస్ట్ చేస్తారా లేకపోతే వాళ్ళకి కావాలని ఫస్ట్ లిస్ట్ ప్రిపేర్ చేసుకోవాలంటారు?
మనం చెప్పేది చెప్తాము, వాళ్ళది కావాలంటే కూడా అది కూడా ఇస్తాం.
ఓకే. సో ఇప్పుడు కొంతమంది గేమర్స్ ఉంటారు, వాళ్ళకు కూడా హై రేంజ్ లో అంటే లుక్ ఏమో హై రేంజ్ లో అనిపించాలా, ప్రైసింగ్ కొంచెం తక్కువ ఉండాలి అంటే కూడా కొంచెం చేసేది ఏదో ఉంది అన్నారు, ఆర్జీబీ లైటింగ్స్ అవి.
అవును, చేయొచ్చు, అంతే చేయొచ్చు.
Yeah, so actually one of the best technique guys, నాకైతే బాగా అనిపించింది. ఎందుకంటే కొంతమంది ఏంటంటే సిస్టమ్స్ కూడా షో ఆఫ్ కోసం యూజ్ చేస్తుంటారు. సో దానిలో కూడా స్పెసిఫిక్ గా ఇక్కడ ఉన్న ఫింగర్స్ బ్రాండ్ ఉంది కదా, సో దానిలో ఒకటి ఆర్జీబీ లైటింగ్ ఫుల్ ఉందన్నమాట. దానికి సంబంధించిన సెట్ చేసేసి తక్కువ బడ్జెట్ సిస్టమ్ ని కూడా ఎక్కువ అమౌంట్ అది చూస్తే 1 lakh 2 lakhs PC అంటే నమ్మేస్తారు, అట్లా ఉందన్నమాట. సో అట్లా కూడా మనం తీసుకోవాలనుకున్నప్పుడు వీళ్ళని కాంటాక్ట్ అయితే అట్లాంటివి కూడా సజెస్ట్ చేస్తారు చూడండి. సో మామూలుగా మామ అంటే ఇప్పుడు 1 అవర్లో డెలివరీ చేస్తారు, ఇదంతా ఓకే.
అవును.
టైమింగ్స్ ఏంటి షాప్ టైమింగ్స్?
షాప్ టైమింగ్స్ వచ్చేసి మేము మార్నింగ్ 10 to 10:30 లోపల ఓపెన్ చేస్తాము.
ఓకే
మధ్యలో లంచ్ బ్రేక్ ఏముండదు.
ఓకే
నైట్ వచ్చేసి 9, 9:30 క్లోజ్ చేస్తాం.
ఓకే. సో ఇప్పుడు ఈ టైంలో అంటే Sundays opening?
Sunday total close.
Sunday total close. So Sundays available ఉండరు, మామూలు మిగతా టైంలో అయితే అవైలబుల్ ఉంటారు.
ఉండం. మిగతా టైంలో వచ్చేసి మండే టు సాటర్డే రోజు వచ్చేసి మీకు 10:30, 10 నుంచి 10:30 టు లంచ్ బ్రేక్ ఏమి ఉండదండి. మామూలు నైట్ వచ్చేసి 9 to 9:30 వరకు ఉంటాం.
ఓకే, కంటిన్యూస్ గా ఉంటుంది, ఓపెన్ లో ఉంటుంది, అందరు ఉంటారు.
కంటిన్యూస్గా ఉంటుంది. ఈ మధ్యలో ఈ బ్రేక్ ఏమి ఉండదు. మొత్తం ఆల్ 24 అవర్స్ అన్ని.
ఓకే, సిస్టమ్లతో పాటు ప్రొజెక్టర్స్ ఇంకేమేమి ఉంటాయి మన కాడ?
మన దగ్గర ఆల్ పెరిఫెరల్స్, కింద కేబుల్ కాడ నుంచి మీకు పెద్ద పెద్ద ఐటమ్స్ పెరిఫెరల్స్ వరకు దొరుకుతుంది.
Okay
Monitors plus CCTVs, projectors, all models available, printers, laser printer or inkjet printer, plus desk jet first చేస్తుంటే ఇప్పుడు డెస్క్ జెట్ చేయట్లేదు.
okay
డెస్క్ జెట్ వల్ల ప్రాబ్లమ్స్ వస్తున్నాయని కస్టమర్ సాటిస్ఫై కావట్లేదు. అందువల్ల మేము ఇంక్ జెట్ ప్రింటర్ బాగా సేల్ చేస్తున్నాము.
okay
మన దగ్గర వచ్చేసి Brother or HP, Epson, Canon, 4 brands.
okay, 3 brands, sorry 4 brands, right.
లేజర్లో వచ్చేసి HP, brother, Canon, phantom.
Okay
ఇంకోటి వచ్చేసి మీకు ఇంపాక్ట్ హనీవెల్ ప్రింటర్ కూడా వస్తుంది, థర్మల్ ప్రింటర్, టీవీఎస్ కూడా అవైలబుల్ ఉంటుంది.
ఓకే.
అన్నీ చేస్తామండి.
సో ఇప్పుడు ఇందాక సిపియూలు అవి ఉన్నాయి కదండి, అటువైపు కాకుండా ఇప్పుడు ఇటువైపుకి వచ్చినాం, అక్కడ ప్రింటర్లు అవి అన్నీ ఉన్నాయి. సో ఇక్కడ వచ్చేసి యాక్సెసరీస్ ఉన్నాయి. ఏ యాక్సెసరీస్ ఉన్నాయండి మీ దగ్గర మెయిన్ థింగ్?
మన దగ్గర ఆల్ యాక్సెసరీస్ ఉన్నాయండి.
Okay
Plus keyboard, mouse, modems, cartridges, powders, ribbon cartridges, ఎస్ఎస్డీలు, hard డిస్క్లు, ర్యాములు, speakers, portable speakers, sound bars, ribbon cartridges, TVS అయినా కానీ, ప్లస్ ఎప్సన్ అయినా కానీ, లిపి అయినా కానీ అన్నీ దొరుకుతాయి మన దగ్గర.
okay ఓకే. So all brands available.
All brands available.
Mainly మీకు డిస్ట్రిబ్యూటర్ పాయింట్ ఉండేటివి ఇవి?
మనం డిస్ట్రిబ్యూషన్ పాయింట్ వచ్చేసి ఫింగర్స్ ఒకటి ఉంది, దాని తర్వాత న్యూమరిక్ ఉంది.
ఓకే ఓకే okay
న్యూమరిక్ అనేది UPS, Legrand's company UPS. Third one వచ్చేసి కాపియన్ cartridges, all cartridges, all powders, refilling powders, all powders.
okay okay
3 డిస్ట్రిబ్యూటర్లు అయితే పక్కా ఉన్నాయి మన దగ్గరికి.
ఓకే.
ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి అన్నీ చేస్తాం.
Portronics.
అవి పోర్ట్రానిక్స్ అండి, పోర్ట్రానిక్స్ నార్మల్గానే ఆమ్గెట్ కూడా చేస్తాము, ప్లస్ టీవీఎస్ కూడా చేస్తాము.
ఓకే
టీవీఎస్లో గోల్డ్ కీబోర్డ్స్ ఉంటాయి, టీవీఎస్ చామ్ కీబోర్డ్స్ ఉంటాయి, అన్ని రకాల కీబోర్డ్స్ ఉంటాయి.
ఓకే
మన దగ్గర lab care cabinets, monitors, Lenovo monitor, Dell monitor, HP monitor
okay. ఇప్పుడు ల్యాప్టాప్స్ కూడా సేల్ ఉంటాయి ఇక్కడ?
ఉన్నాయి కదా.
ల్యాప్టాప్స్ ఓకే, సెకండ్స్లో ఉండవు.
ల్యాప్టాప్స్ కూడా ఉన్నాయి. ల్యాప్టాప్స్ వచ్చి సెకండ్స్లో ఉండవు, ఓన్లీ న్యూ మోడల్స్.
ల్యాప్టాప్ వచ్చేసి డెల్ ఉంటుంది, హెచ్పి ఉంటుంది, లెనోవో ఉంటుంది, ఆసూస్ ఉంటుంది, ఏసర్ ఉంటుంది, HP Omen laptops, Victus laptops.
Okay.
మనకి హెచ్పిలో వచ్చేసి high end models monitors 27F, 24F, 22F, 24FW, 24H height adjustment monitor. Plus మీకు వ్యూసోనిక్ మానిటర్స్ ఉంటుంది. ఇప్పుడు మన దగ్గర ViewSonic monitors, Samsung monitors, Fingers monitors, Zebronics monitors.
Okay.
Fingers 18.5 monitor available, 21.5 available, 24 available, 27 available ఉంటుంది.
మీరు ఇన్ని చెప్తుంటే నంబర్ ప్రకారం మా వాళ్ళకి ఆడియన్స్ కన్ఫ్యూజ్ కావచ్చు. బట్ ఎనీహౌ సింపుల్గా చెప్పాలంటే బ్రాండ్స్లలో సైజెస్ ఉంటాయి చూడండి, మానిటర్ సైజెస్, ఆ సైజెస్ మెన్షన్ చేస్తున్నారు.
అవును,
సో అంటే మీరు ఫ్లోలో అలవాటు అయిపోయింది కదా, మామూలు మా జనాలకి అర్థం కావడానికి కొంచెం టైం పడుతుంది.
కరెక్ట్
But anyhow end of the day వచ్చేసేసి జెబ్రానిక్స్ ఈ బ్రాండ్స్ అనేవి మల్టిపుల్ బ్రాండ్స్ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి.
ఉన్నాయి.
అండ్ డిస్ట్రిబ్యూటింగ్ పాయింట్ కూడా ఇది.
జిబ్రానిక్ డిస్ట్రిబ్యూషన్ పాయింట్ ఉంది, monitors plus cabinets, keyboard, mouse.
okay. ఇప్పుడు సీసీ క్యామ్లు కూడా ఉన్నాయి అన్నారు కదా.
సీసీ క్యామ్ వచ్చేసి సిపి ప్లస్ చేస్తామండి.
ఓకే. సో ప్రైసెస్ ఎంత ఉంటాయి అండ్ ఎప్పటికల్లా ఇన్స్టాలేషన్ ఉంటాయి?
సీసీ కెమెరాస్ వచ్చేసి మీకు కొటేషన్ ఇస్తాము, మీకు ప్రైస్ నచ్చిందంటే వన్ డేలో ఇన్స్టాలేషన్ అయిపోతుంది.
One day installation.
One day installation. Cables వచ్చేసి ఆల్ కేబుల్స్ మన దగ్గర available. VGA cable, power cable, laptop cable, 2 pin power cable, SATA cable, సాటాలో data cable, power cable కూడా ఉంటుంది.
ఓకే. సో ఇప్పుడు ఏదన్నా కానీ మిస్ పార్ట్ ఏదన్నా చెడిపోయింది అంటే కూడా ఇప్పుడు సర్వీస్ పాయింట్కి వద్దాం కొంచెం.
ఓకే, అవును.
సిస్టమ్ రిపేర్ వచ్చింది, ఎప్పటికల్లా రిపేర్ అవుతుంది, ఎట్లా?
ఇప్పుడు మన దగ్గర సిస్టమ్ వచ్చేసి ఏదర్ ల్యాప్టాప్ అయినా కానీ ప్రింటర్ అయినా కానివ్వండి, జస్ట్ 1.5 hour 2 అవర్లో మనం దాని గురించి స్టేటస్ చెప్పేస్తాం.
ఓకే.
సార్ ఈ ప్రాబ్లం ఉంది, ఈ పార్టీ మార్చి ఇంత అమౌంట్ అవుతుంది, ఇట్లా మీరు ప్రొసీడ్ చేయమంటారా చేయమంటారా అని చెప్పేస్తాం.
ఓకే, స్టేటస్ చెప్తారు. ఓకే. ప్రైసింగ్ ఎంత అవుతుంది, టైం ఎంత అవుతుంది, ఏ పార్ట్ వెళ్ళిపోయింది.
అంతే.
ఓకే.
వాళ్ళు చేసేమంటే స్పాట్లో 1 అవర్లో రెడీ చేసి ఇచ్చేస్తాం.
సో మామూలుగా ఒక్కొక్కసారి లేట్ అయితే అందాజుగా ఎంత కావచ్చు maximum time?
లేట్ ఉండదు. 1 hour 2 days కావచ్చు అండి. ఏమన్నా బోర్డు ఇష్యూ ఉంటేనే, Board CPU అయితే బోర్డు ఇష్యూ ఉంటే రెడీగా ఉంటుంది మన దగ్గర బోర్డు, టక్కని మార్చి ఇచ్చేస్తాము.
Okay.
ల్యాప్టాప్ బోర్డు, ప్రింటర్ బోర్డు ఇదైతే కొంచెం ఒక 1 or 2 days delay కావచ్చు.
ఓకే.
ఎందుకంటే ఇది దీని స్పేర్స్ దొరకవు కాబట్టి అది తెప్పించుకొని చేసి సెట్ చేసి ఇస్తాం.
ఓకే. మినిమం అయితే మాక్సిమం 12 hours 24 hours close అయిపోతుంది అది.
క్లోజ్ అయిపోతుందండి.
ఓకే.
యూపీఎస్ కూడా ఉంటుంది, all UPS, Fingers UPS, Microtek UPS, numeric UPS, lab care UPS.
Okay. So pen drives కూడా ఏవో ఉన్నాయి మన.
Pen drives వచ్చేసి మన దగ్గర శాండ్ డిస్క్ ఉన్నాయి, సిలికాన్ పవర్ ఉన్నాయి, హెచ్పి ఉన్నాయి.
ఓకే.
హార్డ్ డిస్క్ వచ్చేసి WD hard disk ఉంటుంది, సీగేట్ హార్డ్ డిస్క్ ఉంటుంది, సీగేట్లో ఇంపోర్టెడ్ హార్డ్ డిస్క్ కూడా ఉంటుంది.
ఓకే. ఓకే. బయోమెట్రిక్ కూడా ఉన్నాయి.
బయోమెట్రిక్ కూడా ఉన్నాయి. బయోమెట్రిక్ వచ్చేసి మంత్ర, మార్ఫో, స్టార్టెక్, సెక్యూజన్.
ఓకే.
స్టార్టెక్లో L1 device, మంత్రాలో L1 device, మన దగ్గర ఇంక్ బాటిల్స్ కూడా ఉంటాయి. Canon ink bottles, Epson ink bottles, HP
Ink bottles అన్నారా? Okay. Okay.
printer ink bottles అండి.
Okay. Okay.
Printer Canon ink bottles, HP ink bottles, Brother ink bottles, Epson ink bottles, all model available.
Okay, cool.
సీగేట్లో వచ్చేసి పోర్టబుల్ హార్డ్ డిస్క్ కూడా అవైలబుల్ ఉంటుంది మన దగ్గర.
ఓకే,
ఎస్ఎస్డి కూడా అవైలబుల్ ఉంటుంది.
పవర్ అనేది విన్నాను, హార్డ్ డిస్క్ ఏంటి తేడా?
విత్ పవర్ అది అంటే మీకు పవర్ సప్లై పెడితేనే సిస్టమ్కి చూపిస్తుంది, ఒక
అంటే పవర్ సప్లై సపరేట్గా పెట్టుకోవాలి. ఓకే, మామూలుగా ఎస్ఎస్డి ఇట్లా హెచ్డిడి అని తేడా కాదా?
తేడా కాదు. పవర్ పెడితేనే చూపిస్తుంది మీకు, ఎక్సెస్ హార్డ్ డిస్క్ చూపిస్తుంది.
ఓకే.
ప్లస్ మీకు ఇప్పుడు న్యూ సిరీస్ వచ్చేసి ఎస్ఎస్డీలు కూడా వచ్చాయి. ఎస్ఎస్డీలు వచ్చేసి మీకు పోర్టబుల్ ఎస్ఎస్డీలు వచ్చాయి. ఎక్స్టర్నల్ 1 TB, 2 TB, 4 TB వరకు అవైలబుల్ ఉన్నాయి.
ఓకే.
ఎక్స్టర్నల్ హార్డ్ డిస్క్ వచ్చేసి 4 TB వరకు అవైలబుల్ ఉన్నాయి, with power, without power.
Okay, antivirus కాడికి వస్తే?
యాంటీవైరస్ వచ్చేసి క్విక్కిల్, K7, bit defender, plus మీకు ఈ స్కాన్ అలా ఉంటుందండి.
ఓకే. సో ప్రైసెస్ బల్క్ తీసుకునేటివి కూడా తక్కువ రేంజ్కి వస్తాయి ఇంకా.
ఇచ్చేస్తామండి.
అండ్ ఇప్పుడు స్కూల్స్కి వీళ్ళకి కాలేజెస్కి కావాలి అంటే ప్రైసింగ్ కూడా ఎట్లా?
చేస్తాం కదా, ఏఎంసీలు కూడా చేస్తాము.
ఓకే.
స్కూల్స్కి కాలేజ్కి బల్క్ ఆర్డర్ ఉందంటే బల్క్ ఆర్డర్లో కూడా ఇస్తాము. మీకు వచ్చి బల్క్ ఆర్డర్లో కొటేషన్ ఇస్తాము ఫస్ట్ వాళ్ళకి ఇస్తాము, కొటేషన్ ఇస్తాము.
అకాడమీ ఇన్స్టిట్యూషన్స్కి ఏవైనా కానీ.
కొటేషన్ బట్టి వాళ్ళు చూసుకుంటారు, కంపేర్ చేసుకుంటారు రేట్స్, ఎవరిది బెస్ట్ ఉంటే వాళ్ళకి ఇచ్చేస్తారు.
ఓకే.
ఇప్పుడు మాక్సిమం అయితే మేమైతే బల్క్ ఆర్డర్ ఉంటే తక్కువనే ఇస్తామండి. రేట్ ప్రైసింగ్ అయితే డిఫరెన్షియేషన్ ఇస్తాము.
ప్రైసింగ్ డిఫరెన్షియేషన్ ఉంటుంది. యా.
100% తక్కువ ఉంటుంది, ప్లస్ సర్వీస్ ఉంటుంది, ఏఎంసీ కూడా అవైలబుల్ ఉంటుంది, అన్నీ చేస్తాం.
ఓకే. ఓకే, ఆ ఏఎంసీ అంటే అర్థం కాలేదు, బట్ మామూలుగా అయితే నెట్వర్క్ దానికి సంబంధించినది కదా అది.
డోర్ డెలివరీ సర్వీస్ కూడా చేస్తాం. అవును, ఏఎంసీ అంటే యాన్యువల్ మంత్లీ చార్జెస్.
ఓకే. అచ్చా.
అంటే వన్ ఇయర్కి ఒకసారి ఏఎంసీ చార్జెస్ ఉంటుంది, అలా కూడా చేస్తాం.
Okay, cool. So ఇప్పుడు వీటికి కూడా మామూలుగా అంటే సిస్టమ్స్ ఇట్లా తీసుకున్న వాటికి రిపేర్ టైమింగ్ ఏమన్నా ఉంటాయా దానికి సర్వీస్ చేసేటివి?
అదే 1 అవర్లో చెప్పేస్తాం స్టేటస్. ఒకవేళ మన దగ్గర రెడీ ఉందంటే 1 అవర్లో మీకు ఇచ్చేస్తాం.
ఓకే, మన కాడ స్పేర్స్ ఉన్నాయంటే దానికి సంబంధించి ఆటోమేటిక్గా.
1 అవర్లో రెడీ చేసి ఇచ్చేస్తాం.
ఓకే, సో చూసారు కదండి, ఇది వాళ్ళ వీడియో. సో కర్నూలులో మీరైతే సిస్టమ్ తీసుకోవాలంటే హైదరాబాద్ వరకు పోకర్లేదు. సో కర్నూలులోనే హోల్సేల్ గా మనకి నరపురం పెరిఫెరల్స్ వాళ్ళు ఇస్తున్నారు. అండ్ ఇంతియాజ్ వాళ్ళ నంబర్స్ డిస్ప్లేలో ఉంటాయి. సో వాళ్ళకి కాల్ చేసేసి మీరు నచ్చిన సిస్టమ్ ఏం కాస్ట్ బడ్జెట్ చెప్పారు అంటే, మీ రిక్వైర్మెంట్ చెప్పారంటే చాలు, దాని తగ్గట్టు వాళ్ళ సిస్టమ్ని రెడీ చేసేసి 1.5 అవర్ లేదంటే 3 అవర్స్లో మినిమం టు మ్యాక్సిమం ఖచ్చితంగా ఒక 3 అవర్స్ లోపల కంప్లీట్ చేసేసి మీకు డెలివరీ అనేది కూడా చేసేస్తారు సిస్టమ్స్. సో ఎవరైనా సిస్టమ్ తీసుకోవాలనుకున్న వాళ్ళు ఈ నిర్మోహమాటంగా ఆలోచించకుండా చక్కగా వీళ్ళకి కాల్ చేసేసి మరిన్ని డీటెయిల్స్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇంతటితో ఈ వీడియోని ముగిస్తూ మీ ప్రవీణ్ సైనింగ్ ఆఫ్. జై హింద్.